Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియో టాపిక్ మీ పర్సన్ యొక్క కరెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే కంప్లీట్గా చూద్దాము. సో that మీకు మీ పర్సన్ గురించి, మీ పర్సన్ సిచ్యువేషన్ గురించి ఐడియా వస్తుంది. అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ అండ్ feelings ఏంటి అనేది తెలిస్తే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే మీరు పర్సన్ తోటి ఎలా బిహేవ్ చేయాలనే క్లారిటీ వస్తుంది. సో ఈరోజు వీడియో టాపిక్ అదే. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసం. సో పర్సనల్ రీడింగ్ ఫ్రీ అయితే కాదు, ఛార్జెస్ ఉంటాయి. If in case మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటేనే కాంటాక్ట్ అవ్వండి. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాము అని అన్నా కూడా నెక్స్ట్ ఏప్రిల్ మంత్ ఎండ్లో న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈవెన్ న్యూమరాలజీ కూడా న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఏప్రిల్ మంత్ ఎండ్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ పెడతాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేను కోర్సెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అంటే లైక్ కోర్సెస్లో ఏవేవి వస్తాయి, ఎలా ఏంటి అని చెప్పేసి, కోర్స్ ఫీజెస్ ఏంటి, క్లాసెస్ టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మీకు. ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ అయితే కాదు. ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మెసేజ్ చేయండి. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. సో కొంతమంది కొన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వచ్చు, కొంతమందికి కొన్ని రెజినేట్ అవ్వకపోవచ్చు. సో మీకు రెజినేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజినేట్ అవ్వని మెసేజ్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఈ జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చిందంటే అందులో మెసేజ్ మీకోసం అనేది అర్థం. ఆల్రెడీ 2 కార్డ్స్ కింద పడ్డాయి, సో ఫ్లిప్ అయ్యాయి కాబట్టి నేను దానిలో తీసుకుంటాను. Eight of Swords, Ace of Pentacles, the Star, okay, the Tower, Queen of Swords, okay, Judgment, wow nice, Five of pentacles. So me person అయితే హ్యాపీగా లేరు ప్రజెంట్ వాళ్ళ ఓవరాల్ సిచ్యువేషన్లో. సో ఈ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఉంది కదా, ఈ ఎనర్జీలో అయితే ఉన్నారు అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. అంటే ఏంటంటే సిచ్యువేషన్ ఈ పర్సన్ కొంచెం ఎక్కువ ఇమాజిన్ చేసుకోవడము, ఈ పర్సన్ నెగిటివ్గా ఆలోచించడం. మీరు ఇక్కడ చూస్తే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, ఈ అమ్మాయి ఇక్కడ కూర్చొని ఉంది, ఇక్కడ లాక్ ఓపెన్ చేయడానికి ఇక్కడ కీ ఉంది పక్కనే, కానీ అమ్మాయి అది చూడట్లేదు. ఏమనుకుంటుంది, డోర్ క్లోజ్లో ఉంది అన్నట్టే అనుకుంటూ ఉంది అనమాట. సో సేమ్ మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అదే అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషను ఎవరైనా కానివ్వండి, మీ పర్సన్ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కానివ్వండి, ఆ పర్సన్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అని అంటే వాళ్ళు నెగిటివ్గా థింక్ చేయడం, వాళ్ళ దగ్గర సొల్యూషన్ ఉన్నా కూడా వాళ్ళు చూడలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే కొంచెం మీ పర్సన్ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే ఓన్ థాట్స్లో స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అని అంటే నెగిటివ్గా ఆలోచించడము, నెగిటివ్ అంటే ఒక వర్క్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు ఎలా మాట్లాడతారో లేకపోతే మీరు మాట్లాడతారో లేదో, మంచిగా ట్రీట్ చేస్తారో లేదో అని ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనమాట. వచ్చి చూస్తేనే, వచ్చి మాట్లాడితేనే కదా మీతోటి మీరు ఎలా బిహేవ్ చేస్తారో తెలిసేది. బట్ మీ పర్సనే కొంచెం ఎక్కువ ఇమాజిన్ చేసుకోవడం అనమాట నెగిటివ్గా, అది కూడా పాజిటివ్ కాదు, నెగిటివ్గా ఇమాజిన్ చేసుకొని స్ట్రక్ అయిపోయారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకోసమనే యాక్షన్ రావట్లేదు మీ పర్సన్ నుంచి. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఇంటెన్షన్స్లో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ ఈవెన్ గ్రోత్ కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఈ రిలేషన్లో. అండ్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే హోప్, ఒక హోప్ తోటి ఉన్నారు. స్టిల్ మీ కనెక్షన్ ఎలా అయినా ఉండనివ్వండి, వాళ్ళ లైఫ్ ఎలా అయినా ఉండనివ్వండి, బట్ స్టిల్ హోప్ తోటి అయితే ఖచ్చితంగా ఉన్నారు. బట్ కాకపోతే హోప్ ఉంది కానీ ఆ పర్సన్ పాజిటివ్గా ఆలోచించట్లేదు. If in case ఆ పర్సన్ పాజిటివ్గా ఆలోచించారనుకోండి, డెఫినెట్గా ఇక్కడ న్యూ బిగినింగ్కి అంటే న్యూ స్టార్ట్కి, గ్రోత్కి ఖచ్చితంగా ఆ పర్సన్కి దారి దొరుకుతుంది. ఆన్సర్ ఉందని చెప్పాను కదా ఆ పర్సన్ దగ్గరనే. ఆ పర్సన్ పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారనుకోండి, ఈ విష్ కార్డ్ ఉంది, విష్ కూడా అనమాట ఈ స్టార్ కార్డ్ ఏంటంటే, సో ఆ పర్సన్ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. కాకపోతే ఆ పర్సన్ పాజిటివ్గా చేంజ్ అవ్వాలి, పాజిటివ్ మైండ్ సెట్ తోటి చేంజ్ అవ్వాలన్నమాట. కోరుకోవడం అయితే చాలా గట్టిగా కోరుకుంటున్నారు. అంటే ఏం లేదు, రిలేషన్ మంచిగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో that వాళ్ళ లైఫ్ కూడా మంచిగా ఉంటుందని. మీ ఇద్దరి కనెక్షన్లో టవర్ మూమెంట్ అయితే వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో టవర్ మూమెంట్ అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, టవర్ మూమెంట్ మనుషులు క్రియేట్ చేసిందే కాదు, డివైన్ ఇంటర్వెన్షన్ ఉంటుంది అందులో. సో that మీరు మీ పర్సన్ చేంజ్ అవ్వాలి, ఒకరికొకరు సర్వైవ్ అవ్వలేని సిచ్యువేషన్లో ఉండొచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదు, మీ పర్సన్లో నచ్చని క్వాలిటీస్ మీకు మీ పర్సన్కి నచ్చని క్వాలిటీస్ మీలో ఉండి ఉండొచ్చు, మీకు నచ్చని క్వాలిటీస్ మీ పర్సన్లో ఉండి ఉండొచ్చు. అంటే ఇద్దరు చేంజ్ అవ్వాలన్నమాట, ఇద్దరు హీల్ అవ్వాలి. సో ఆ నెగిటివ్ థాట్స్ వీటన్నిటి నుంచి బయటికి రావాలి అని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ అయితే వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. If in case రాని వాళ్ళకి ఎవరికన్నా ఉంటే దగ్గరలో వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎవరి మాట వినే సిచ్యువేషన్లో లేరు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ దగ్గరకు వచ్చి మాట్లాడినా చేసినా మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అని చెప్పేసి. సో సేమ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ ఏమంటారు, మీరు ఎవరి మాట వినే స్టేజ్లో అయితే లేరు, మీ ఓన్ డెసిషన్స్ మీరే తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు. అండ్ అంతేకాదు మీరు కొంచెం మారిపోయారు అనేది కూడా మీ పర్సన్ చూసారు. అంటే ఇంతకు ముందులాగా వీక్గా కాకుండా ఇప్పుడు కొంచెం స్ట్రెంగ్త్ ఉంది and strong decision making skills. అంటే ఇంతకుముందు మేబీ పాస్ట్లో మీ పర్సన్ చెప్తే మీ పర్సన్ మాటలకి కరిగిపోయి మీరు ఏదన్నా చేయాలనుకున్నా కూడా చేయకుండా ఆపేసిన సిచ్యువేషన్స్ ఉండిండొచ్చు. సో ఇప్పుడు అలా కాకుండా ఎవరి మాట వినరు, ఈవెన్ మీ పర్సన్ మాట కూడా వినరు, మీరు చేయాలనుకున్నా చేస్తారు, మీరు డెసిషన్ తీసుకుంటారు ఓన్గా అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. ఖచ్చితంగా మీ కనెక్షన్లో జడ్జిమెంట్ అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదు, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్స్ రావడము, ఆ పర్సన్కి ఏమంటారు, ఆ పర్సన్ చేసిన బిహేవియర్కి ఆ పర్సన్కి రావడము. అంటే ఓవరాల్గా కనెక్షన్ వైజ్గా మీ ఇద్దరికి జడ్జిమెంట్ అయితే వస్తుంది అనేది అయితే చూపిస్తుంది. So be ready for that. Judgement ఎవరికి పాజిటివ్గా వస్తుంది అనేది మీరు పాజిటివ్గా చేశారా లేదా అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో స్టార్టింగ్లో కార్డ్స్ కింద పడ్డాయి కదా షఫుల్ చేస్తుంటే, అవి హై ప్రిస్టస్ అండ్ హైరోఫెంట్. చూడండి, రెండు కూడా స్పిరిచువల్ గ్రోత్ కార్డ్సే. ఇక్కడ చూస్తే చూడండి, ఈ పర్సన్లో రియలైజేషన్ అనేది వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే సంథింగ్ ఏదో ఈ పర్సన్ ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంచెం మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే యూనివర్స్ ఆ పర్సన్కి కూడా సమ్ సైన్స్ ఇస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఆ పర్సన్ అవి అర్థం చేసుకుంటున్నారు. అంటే ఎందుకు ఇలా జరిగింది, ఇందాక టవర్ మూమెంట్ వచ్చింది కదా, సో ఆ టవర్ మూమెంట్ ఎందుకు వచ్చింది, అసలు ఈ కనెక్షన్ ఎందుకు ఇలా అయ్యింది, దేనికి రీజన్ ఏంటి, ఎవరి మిస్టేక్స్ ఏంటి, ఎవరు ఎక్కడ మిస్టేక్ చేశారు అని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. అట్ the same time ఈ పర్సన్ పర్సనల్ గ్రోత్కి కూడా మీరు అవసరం అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంతేకాదు మీ ఇద్దరిది స్పిరిచువల్ కనెక్షన్ అని కూడా అనుకుంటూ ఉన్నారు అనమాట ఈ పర్సన్. సో ఇక్కడ చూస్తే స్టెప్స్ ఒకదాని నుంచి ఒకటి స్టెప్స్ ఎక్కితే ఇక్కడ మనకి ఫైనల్గా లైట్ వస్తుంది కదా. సో ఈ పర్సన్ ఇలానే ఆలోచిస్తున్నారు అనమాట. అంటే growth side, relation growth, spiritual growth, అంటే మీ ఇద్దరి కనెక్షన్కి స్పిరిచువల్ కనెక్షన్ అనేది అయితే అర్థమైంది ఈ పర్సన్కి.
మీ ఇద్దరి కనెక్షన్ స్పిరిచువల్ కనెక్షన్ అని చెప్పేసి, అంటే సోల్ఫుల్ కనెక్షన్. మీ ఇద్దరు దగ్గరున్నా దూరం ఉన్నా కూడా మీ సోల్స్ కనెక్ట్ అయి ఉంటాయి. అంటే ఈ 3D world అనమాట, మనం ఉండేదంతా కూడా 3D world. 5D world మనకి అంటే మన వరల్డ్ కాకుండా ఇంకో వరల్డ్ మీ సోల్స్ అయితే కలిసే ఉన్నాయి అని చెప్పేసి పర్సన్కి అర్థమవుతుంది. సో that దాని రిలేటెడే ఇవన్నీ అనమాట. హైరోఫెంట్ అండ్ హై ప్రిస్టెస్ కూడా. హైరోఫెంట్ ఏంటంటే ట్రెడిషనల్ డెక్లో ఏంటి అని అంటే ఒక I mean traditional white diary డెక్లో marriage card కదా, సో రిలేటెడ్ అనమాట. అంటే ఏం లేదు, సోషల్ కనెక్షన్స్ అని అంటాం కదా, సో అలాంటివి అనమాట. అంతేకాదు ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది, చేంజ్. సో పాజిటివ్ చేంజ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఈరోజు 4-4 పోర్టల్ కదా, సో ఈ పోర్టల్ ఎనర్జీస్ కూడా మీరు మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. 4-4 ఏంటి అని అంటే బ్యాలెన్స్ ఎనర్జీ. సో మీ లైఫ్లో అంటే మీ లవ్ రిలేషన్లో బ్యాలెన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో అందుకే దాని రిలేటెడ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఉన్నాయి చూడండి. ఇంకా చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉన్నాయి అనేది అయితే. ఈ పర్సన్ చాలా స్ట్రక్ అయి ఉన్నారు అండ్ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ స్ట్రక్ అయ్యారు కదా, సో ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు మీ పర్సన్. అది ఏవైనా కానివ్వండి, ఎమోషన్స్ అని ఓవర్ బోస్ట్ చేసి అయిపోతున్నారు మీ పర్సన్, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు వాళ్ళ ఎమోషన్స్ని. Wheel of fortune, wheel of fortune మళ్ళీ వచ్చింది చూడండి. Knight of wands and the moon, knight of swords కూడా వచ్చింది. యాక్షన్ కార్డు అంటే ఈ స్ట్రక్ సిచ్యువేషన్లో ఉండకోకుండా యాక్షన్ తీసుకోవాలి ఒక న్యూ బిగినింగ్ కోసము. ఒక అంటే ఏంటంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటేనే ఏదైనా చేంజ్ అవుతుంది అనేది ఈ పర్సన్కి అర్థమైంది. ఫీలింగ్స్ అన్నీ హైడ్ చేసుకొని అట్లనే ఉండకోకుండా ఇప్పుడు మీతోటి ఫీలింగ్స్ షేర్ చేసుకొని ఒక యాక్షన్ అనమాట. మీ ఇన్ని రోజులు మీకు చెప్పని ఫీలింగ్స్ ఏమన్నా ఉంటే అవి చెప్పడము, మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడితే ఈ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవుతుంది అనేది అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. అంటే ఏం లేదు, వాళ్ళ లైఫ్లో యాక్షన్ తీసుకుంటేనే సిచ్యువేషన్ చేంజ్ అవుతుంది అనేది వాళ్ళకి రియలైజేషన్ వచ్చిందనమాట. సో అందుకే మనకు knight of wands card, knight of swords card రెండు యాక్షన్ కార్డ్సే వచ్చాయి. సో యాక్షన్ తీసుకోవాలి, మాట్లాడాలి అనేది అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటేనే ఏమన్నా చేంజెస్ వస్తాయి అనేది అయితే ఈ పర్సన్కి అర్థమయ్యింది. సో క్లారిటీ అయితే వచ్చింది. చూద్దాము యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. అంటే ఈ పర్సన్ ఇంటెన్షన్స్లో ఉన్నాయి, ఈ పర్సన్కి అర్థం అయ్యింది, తెలుసు ఈ పర్సన్కి యాక్షన్ తీసుకుంటేనే యూజ్ ఉంటుంది, ఏదైనా చేంజ్ ఉంటుంది అని చెప్పేసి. చూద్దాం ఇంకేమనుకుంటున్నారు అనేది అయితే.
Ten of Pentacles, nice. Eight of Cups, Temperance, okay. Ace of Cups కూడా వచ్చింది. Nice, new beginning. ఒక రిలేషన్ వైజ్గా న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ పాస్ట్ సిచ్యువేషన్ నుంచి, పాస్ట్ పెయిన్ నుంచి, పాస్ట్ ఎమోషనల్ ట్రామా నుంచి బయటికి అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఆ పర్సన్ లైఫ్లో బ్యాలెన్స్ అయితే కోరుకుంటున్నారు, అది కూడా మీతోటి ఫ్యామిలీ. ఇక్కడ చూసారా ఏస్ ఆఫ్ పెంటకిల్స్, సో ఇక్కడ 10 ఆఫ్ పెంటకిల్స్. సో ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతోటి ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఈవెన్ ఇక్కడ చూస్తే కిడ్స్ ఉన్నారు చూడండి. అండ్ ఈ కనెక్షన్లో ఏంటి అంటే ఇక్కడేమో కిడ్ ఉన్నారు, ఇక్కడ ఈ రెండు డాగ్స్ మంచి ఫ్రెండ్స్ని ఇండికేట్ చేస్తాయన్నమాట. పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు, ఇది సోల్మేట్. సో ఇలా ఏంటి అని అంటే మీతోటి ఒక కంప్లీట్ ఫ్యామిలీని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో ఈ పర్సన్ బ్యాలెన్స్ని కూడా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి కూడా నేను ఇందాక అన్నాను కదా 4-4 పోర్టల్ బ్యాలెన్స్ అని చెప్పేసి. సో మళ్ళీ ఎనర్జీ వచ్చింది చూడండి. సో డెఫినెట్గా ఈ పర్సన్ మీతోటి అయితే ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు. మీకు ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, like stability kind of thing. Maybe if in case marriage అవ్వని వాళ్ళకి ఏంటి అని అంటే మీ పర్సన్ వచ్చి మ్యారేజ్ చేసుకుందామా అని అడగచ్చు. చూద్దాం ఇంకేం అనుకుంటున్నారు అనేది. 8 ఆఫ్ పెంటకిల్స్, హైరోఫెంట్ మళ్ళీ వచ్చింది చూడండి. హైరోఫెంట్ ట్రెడిషనల్ మ్యారేజ్ కార్డ్ కదా. సో టవర్ కార్డ్ మళ్ళీ వచ్చింది. So of course tower card అయితే చాలామందికి క్లియర్ అయిపోయింది. ఈ పర్సన్ ఏంటి అని అంటే ఇప్పుడు టవర్ కార్డ్ వచ్చేసింది కదా, దానికోసం అని చెప్పేసి, అంటే ఈ టవర్ మూమెంట్ ఉంది కదా, ఈ టవర్ మూమెంట్ ఎఫెక్ట్ ఇంకా పోలేదు అని చెప్పేసి పర్సన్ కొంచెం కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో that correct time వచ్చినప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి కరెక్ట్ టైం కోసం మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చూద్దాము ఇంకేమున్నాయి ఈ పర్సన్ ఫీలింగ్స్ అనేది అయితే. నైట్ ఆఫ్ సోర్డ్స్ మళ్ళీ వచ్చింది చూడండి, action card, devil, okay.
లవర్స్, ఓ డెవిల్ లవర్స్ రెండు వచ్చాయి ఎనర్జీస్. సో అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ యాక్షన్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు అని అంటే మీ పర్సన్కి మీ మీద love ఉంది, at the same time attraction కూడా ఉంది, అండ్ థర్డ్ పార్టీ కూడా ఉంది. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు డెవిల్ని చూసారు కదా, ఇది మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ, లవర్స్ ఎనర్జీ. సో మీ love రిలేషన్కి ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది, బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ కాకపోతే థర్డ్ పార్టీ కూడా స్ట్రాంగ్ థర్డ్ పార్టీ ఉంది అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకోసమనే ఆ పర్సన్ ఎన్ని రోజులు డెసిషన్ తీసుకోకపోవడము, ఈ థర్డ్ పార్టీ మేబీ వేరే వాళ్ళది దృష్టి అని అంటాం చూడండి, అదన్నా అయి నిండొచ్చు. ఇప్పుడు మీ కనెక్షన్లో ఉన్న బ్లాకేజ్ ఏంటి అని అంటే ఆ థర్డ్ పార్టీయే మీ కనెక్షన్లో ఉన్న బ్లాకేజ్ అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. టవర్ మూమెంట్ ఎందుకు వచ్చిందంటే ఆ థర్డ్ పార్టీ రిమూవ్ అవ్వడానికైతే ఖచ్చితంగా వచ్చింది అనేది కూడా తెలుస్తుంది. అంటే మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకోవడానికి, మీరు మీ పర్సన్ వాల్యూ తెలుసుకోవడానికి, మీ ఇద్దరు హీల్ అవ్వడానికి, అండ్ if in case ఏమన్నా అడిక్షన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మీరు కానీ మీ పర్సన్ కానీ ఎక్కువ అడిక్ట్ అయ్యారు మీకు, ఇప్పుడు మీరు మీ పర్సన్కి ఎక్కువ అడిక్ట్ అయ్యి మీ గురించి పట్టించుకోకుండా ఉండడం ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి, లేకపోతే ఇంకా రియల్గానే మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా ఒక రిలేషన్ అంటే రొమాంటిక్ రిలేషన్ థర్డ్ పార్టీగా ఉంది అని అనుకోండి, అది రిమూవ్ అవడానికి, ఇవన్నీ కూడా మీ కనెక్షన్లో బ్లాకేజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అవ్వడానికి మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ వచ్చింది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇందాకటి నుంచి ఇక్కడ నుంచి మొత్తం 3 టైమ్స్ స్ప్రెడ్ చేసిన 3 టైమ్స్ కూడా ఏస్ ఆఫ్ కప్సే వచ్చింది, bottom of the deck. So ఇక్కడ మీనింగ్ ఏంటి అని అంటే మీ పర్సన్ నుంచి అయితే మీకు ప్రపోజల్ కానివ్వండి, లేకపోతే ఒక మెసేజ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక ఆఫరు వచ్చేలాగా కనిపిస్తుంది అనేది నాకు తెలుస్తుంది. అండ్ అది కూడా విత్ డివైన్ బ్లెస్సింగ్స్. సో ఏం లేదు, మీ కనెక్షన్కి డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. అది మీకు తెలిసినా తెలియకపోయినా నిజం. ఒక్కోసారి ఏంటంటే మనకు తెలియనివి జరుగుతూనే ఉంటాయి బ్యాక్ ఎండ్లో, మనకు ఒక్కొక్కసారి మూమెంట్ కనిపించదు, బట్ స్టిల్ అవి జరుగుతూనే ఉంటాయి. సో ఇలానే అనమాట. High priestess, wow, queen of swords మళ్ళీ వచ్చింది, 8 ఆఫ్ పెంటకిల్స్. సో ఇక్కడ ఏంటి అని అంటే ఇది మీ ఎనర్జీ, చెప్పాను కదా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా స్ట్రాంగ్గా చూస్తున్నారు అని చెప్పేసి. సో సేమ్ చూడండి, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ రెండు కూడా సేమ్ కార్డ్సే, ఇంకా దీని మీనింగే దీని మీనింగు, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. వేరే వాళ్ళ మాటలు వినరు, మీ డెసిషన్ మీరు తీసుకుంటారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. చాలా మారిపోయారు, ఇంతకు ముందులాగా లేరు, స్ట్రాంగ్ మెంటల్ ఎబిలిటీ ఉంది, మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఇంతకుముందు మెంటల్గా మిమ్మల్ని వీక్ చేసి మేబీ మీ పర్సన్ వాళ్ళ మాటల్ని మీతోటి నెరవేర్చుకునేలాగా చేస్తూ ఉంటే, ఇప్పుడు అలా ఉండరు. అంటే చిన్న చిన్న వాటికి మీరు ఎక్కువ ఎఫెక్ట్ అవ్వరు అని చెప్పేసి మెంటల్గా చూపిస్తున్నారు. అండ్ మీ కెరీర్ మీద మీరు వర్క్ చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time మీరు చాలా మంచి పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు, స్పిరిచువాలిటీ ఉంది మీలో. అండ్ ఈవెన్ మీరు స్టేబుల్గా ఉన్నారు, అంటే లైఫ్ని స్టేబుల్గా లీడ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ మీ పర్సన్ చూస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ మీ లైఫ్లో చాలా సక్సెస్ ఉంది అనేది కూడా మీ పర్సన్ చూస్తున్నారు. సో ఇందాక చెప్పాను కదా, మీరు కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు, మీ మీద ఫోకస్ చేస్తున్నారు అండ్ స్పిరిచువల్గా కూడా గ్రో అవుతున్నారు అని చెప్పేసి ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇవన్నీ మీ పర్సన్ చూస్తున్నారు. ప్రజెంట్ మీరు ఇలా ఉన్నారు, ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు అని చెప్పేసి. అందుకే మీ పర్సన్ ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు మీకు. అంటే మీరు ఇలాంటి ఎనర్జీలో ఉంటేనే మీ పర్సన్ ఇంకా ఎక్కువ తొందరగా అట్రాక్ట్ అవుతారు మీకు. చూద్దాము ఇంకేంటి ఉన్నాయి అనేది అయితే. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మళ్ళీ వచ్చింది. The Empress, nice. Page of Swords, Six of Wands వచ్చింది, విక్టరీ కార్డు. సో మీ అందరికీ తెలుసు కదా name of fame victory card అని చెప్పేసి. సో డెఫినెట్గా మీ కనెక్షన్లో గ్రోత్ అయితే చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే కొంతమందికి కొంచెం టైం పట్టచ్చు, కొంతమందికి తొందరగా చూడొచ్చు, depends on your divine timing. So me divine timing మీద డిపెండ్ అయి ఉంటుంది. సో గ్రోత్ అయితే చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది అండ్ గ్రోత్ కూడా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ స్ట్రక్ అయి ఉన్నారు అని చెప్పేసి. ఆ స్ట్రక్ అయిన సిచ్యువేషన్లో నుంచి బయటికి వచ్చేసి ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు అండ్ మీ love లైఫ్లో గ్రోత్ అయితే ఉంటుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. చూసారా, ఏమంటారు, బర్త్ సింబల్ కూడా ఉంది, అంటే ఇది గ్రోత్కి రిలేటెడ్ అనమాట. సో డెఫినెట్గా మీ రిలేషన్లో గ్రోత్ అయితే ఉంటుంది, మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో చాలా పాజిటివ్గా ఉన్నారు యాక్చువల్లీ ప్రజెంట్ మీ పర్సన్ మీ కనెక్షన్ గురించి అండ్ మీ గురించి కూడా. చూద్దాము మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి love మెసేజెస్ ఉన్నాయి మీకోసం ఇప్పుడు అనేది అయితే. న్యూ చాప్టర్, న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీతోటి. అంటే ఏం లేదు, పాస్ట్ అదంతా ఇందాక ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది కదా, సో పాస్ట్ అంతా జరిగిపోయిన గొడవలన్నీ కూడా అవన్నీ కూడా వదిలేసి ఫ్రెష్గా ఒక న్యూ స్టార్ట్ రిలేషన్లో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Inseparable, our love is always there despite the distance. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీరు 3D వల్ల కాకుండా 5D వల్ల సోల్స్ కనెక్ట్ అయి ఉన్నాయి అని చెప్పేసి ఇదే చెప్తున్నారు. డిస్టెన్స్ ఉన్నా కూడా ఇద్దరి మధ్యలో love ఉంది అని చెప్పేసి. ఈగో, I let my pride get in the way of our connection. So ఈ కనెక్షన్లో మీ పర్సన్ యొక్క ఈగోని తీసుకొని వచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. Forgiveness, I'm struggling to get over the past. ఇందాక చెప్పాను కదా పాస్ట్ నుంచి బయటికి వచ్చేసి న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి. సో స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. Understanding, I see your side of the story. So me person వాళ్ళ సైడ్ నుంచే కాకుండా మీ సైడ్ నుంచి కూడా చూస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. Responsibilities, I have to take care of my financial and emotional needs. So ఆ పర్సన్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. వాటిని కూడా హ్యాండిల్ చేయాలి మీతో పాటు అని చెప్పేసి చెప్తున్నారు. Chemistry, I have never felt a passion this intense. So ఇందాక చెప్పాను కదా డెవిల్ కార్డు అట్రాక్షన్ కూడా ఉంది అని చెప్పేసి. సో మీతోటి ఉన్న కనెక్షన్ కెమిస్ట్రీ ఎవరితో లేదు అని చెప్పేసి చెప్తున్నారు ఈ పర్సన్, ఎవరితో ఫీల్ అవ్వలేదు అని చెప్పేసి. Unsatisfied, I wasn't happy the way things were going. So ఈ పర్సన్కి నచ్చుతలేదు ఇప్పుడు మీ ఇద్దరి కనెక్షన్లో ఎలా జరుగుతున్నాయో సిచ్యువేషన్స్, అవి సరిగ్గా లేవు అని చెప్పేసి ఈ పర్సన్కి కూడా అర్థమైంది. ఈ పర్సన్ కూడా సాటిస్ఫైగా లేరు ఆ సిచ్యువేషన్స్ వల్ల. అంటే మీ ఇద్దరి కనెక్షన్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కదా, సో ఆ డిస్టర్బెన్సెస్ ఆ పర్సన్ కూడా నచ్చుతలేదు, మీకు ఒక్కరికే కాదు. Day dreaming, I'm always longing for you. So మీకోసం ఆ పర్సన్ డే డ్రీమింగ్ కూడా చేస్తున్నారు అని చెప్పేసి, అంటే కలలు కంటున్నారు అని చెప్పి మీ పర్సన్ మిమ్మల్ని కలలో కూడా చూస్తూ ఉండొచ్చు. సో అది చెప్తున్నారు. Detachment, I had to let go so I could clear my mind. So పాస్ట్ని let go చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, సో that ఆ పర్సన్ క్లారిటీ వస్తుంది అని చెప్పేసి. Shadow side, you made me realize my flaws. Definitely ఆ పర్సన్ నెగిటివ్ సైడ్స్ మీరు రియలైజ్ అయ్యేలాగా చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. Confusion, I feel unclear about where we stand. Present ఆ పర్సన్కి కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఎందుకు అని అంటే మీరు చూస్తేనేమో పాజిటివ్గా ఉన్నారు, కెరీర్లో ముందుకెళ్ళాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు, ఈ కనెక్షన్ గురించి ఆలోచించట్లేదు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. అది నిజమో కాదో సెకండరీ, మీ పర్సన్ అలా అనుకుంటున్నారు, అందుకని ఈ పర్సన్కి కన్ఫ్యూజన్గా ఉంది ప్రజెంట్ మీ ఇద్దరి కనెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి. Damage, we are both hurting from this. So ఈ డ్యామేజ్ మీ ఇద్దరి కనెక్షన్లో ఉన్న డ్యామేజ్ వల్ల ఇద్దరు హర్ట్ అవుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ కూడా సాటిస్ఫై అవ్వట్లేదు ఈ సిచ్యువేషన్ గురించి అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చెప్తున్నారు మీరు ఒక్కరే కాదు మీ పర్సన్ కూడా హర్ట్ అవుతున్నారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. Regret, I wish this never happened. Soul tie, I always feel connected to you. Same ఇందాక సోల్ కనెక్షన్ ఉంది కదా.
Unexpected outcome. So things ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయని ఆ పర్సన్ కూడా అనుకోలేదంట. మంచిగా ఉన్న కనెక్షన్ ఈ పర్సన్ మెసప్ చేశారు అని చెప్పి చెప్తున్నారు. సో డెస్టినీ ఏంటి అని చెప్పేసి అంటే మీ ఇద్దరు కనెక్షన్కి డెస్టినీ ఉందా లేదా అని చెప్పేసి ఈ పర్సన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. Unworthy, you are a better person than I'm. So me person కంటే మీరు చాలా బెటర్ పర్సన్ అని చెప్పేసి, అంటే ఉంటారు కదా కొంతమంది బెటర్ పర్సన్ నువ్వు ఇంకా నాకంటే బెటర్ని డిజర్వ్ చేస్తారు అని చెప్పి అంటారు కదా. సో అలా మీ పర్సన్ అంటున్నారనమాట. Neglected, I fail to give you what you need. So me person మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇవ్వలేదు అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. Chaser, I don't want to chase anymore. ఇంకా చేజ్ చేయకుండా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. I need more time to think అంట. అంటే ఏం లేదు, ఈ కనెక్షన్ వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి మీ పర్సన్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. Commitment, I want you to be a part of my future. నేను ఇందాక చెప్పాను కదా marriage card, hierophant double time వచ్చింది కార్డు. సో డెఫినెట్లీ మ్యారేజ్ అయితే అంటే కమిట్మెంట్, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమైంది. అన్ని స్టెబిలిటీ కార్డే. 10 ఆఫ్ పెంటకిల్స్ కూడా చూసారు కదా, అది కూడా ఫ్యామిలీ కార్డే. ఏం లేదు, స్టెబిలిటీ ఇస్తారు అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మ్యారేజ్ అవ్వని వాళ్ళకి ఎంగేజ్మెంట్ రిలేటెడ్ కమిట్మెంట్, మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుందామని అడగడం కానీ, like marriage related commitment. Already married అయిన వాళ్ళకి ఏంటి అని అంటే మేబీ కిడ్స్ ప్లాన్ చేసుకోవడం, లేకపోతే ఇలాంటి డిస్టర్బెన్సెస్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని చెప్పేసి ఇలాంటి కమిట్మెంట్ ఇవ్వడము. మొత్తానికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీకు మీరు లేకుండా ఉండకూడదు అన్నట్టు డిసైడ్ అవ్వడం అనమాట. అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి డిసైడ్ అవ్వడం అనమాట. సో ఇది ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్, మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. సో that వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ వాళ్ళ లైఫ్లో పాజిటివిటీ వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మీకు కూడా కొంచెం పాజిటివిటీ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. And అంతేకాదు, ఈరోజు వీడియో అంతా కూడా పాజిటివ్గా ఉంది. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో that నాకు కూడా అర్థమవుతుంది మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది వీడియో, ఎంతవరకు రెజొనేట్ అవుతుంది అని చెప్పేసి. సో that నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, సో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి అందరూ. Thank you.